చెర్లోపల్లిలో పండుగ వాతావరణంలో ఆనందోత్సవాల నడుమ ఐసిఎఫ్ ఫౌండేషన్స్ ఇన్ఫిన్స్ స్వరాజ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో యాభై పర్సెంట్ సబ్సిడీతో కుట్టు మిషన్లు పంపిణీ. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం సెట్టూరు మండలం చెర్లోపల్లి గ్రామంలో. Welcome to GSTR KDP. నిన్నటి రోజున గ్రామంలోని నిరుపేద మహిళలకు నెల రోజుల పాటు ఉచితంగా టైలరింగ్ శిక్షణా శిబిరం నిర్వహించి యాభై శాతం సబ్సిడీతో కుట్టు మిషన్ల పంపిణీ చేశారు. అంతేకాకుండా మరెన్నో మంచి మంచి కార్యక్రమాలు మా ఇన్ఫిన్స్ సంస్థ తరపున చేయడం జరిగింది. మును ముందు రోజుల్లో కూడా సమాజ శ్రేయస్సు కోసం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని సంస్థ ప్రతినిధులు తెలియజేశారు. సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ మహిళలు వలసపోకుండా వారి సొంత గ్రామాల్లో ఉంటూ స్వయం ఉపాధిని పొందాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు. మరీ ముఖ్యంగా మారుమూల గ్రామాలలో మా ఇన్ఫిన్స్ సంస్థ సభ్యులు వెళ్ళి అక్కడ అవసరమైన ట్రైనింగ్ శిక్షణ ఇస్తూ సామాజిక బాధ్యతపై అనేక విషయాలపై అవగాహన కల్పిస్తూ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తున్నట్లు తెలిపారు. ఐసిఎఫ్ ఫౌండేషన్ ఉచిత టైలరింగ్ శిక్షణతో పాటు యాభై పర్సెంట్ సబ్సిడీతో ఇరవై ఐదు మిషన్లు చెర్లోపల్లిలో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఐసిఎఫ్ సభ్యులు చంద్రబాబు, మండల కోఆర్డినేటర్ అంబుజ, స్రవంతి, భవానీ, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు, గ్రామస్తులు పాల్గొన్నారు. కార్యక్రమం మొత్తం పండుగ వాతావరణంలో ఆనందోత్సవాల నడుమ నిర్వహించారు. మరిన్ని విశేషాలను ట్రైనింగ్ పొందిన వారితో అలాగే ఇందుకు సహకరించిన వక్తల ద్వారా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్. ఇక్కడ మన ముందు టైలరింగ్ శిక్షకురాలు కల్పన మేడం గారు ఉన్నారు. ఇక్కడ ఐసిఎఫ్ ద్వారా టైలరింగ్ శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి ఉచితంగా యాభై పర్సెంట్ సబ్సిడీతో కుట్టు మిషన్లు కూడా మేడము మరియు అంబుజ మేడం గారు, చంద్రశేఖర్ గారు, స్రవంతి మేడం గారు వారందరి తరఫున ఇక్కడ మిషన్లు కూడా అందజేయబోతున్నారు. మేడం చెప్పండి ఒక్కసారి, మీరు మేడం గారు ఎట్లా సంప్రదించినారు, పిల్లలు ఎట్లా ట్రైనింగ్ తీసుకున్నారు, ఈ నెల రోజులు మీకు ఎలా గడిచింది?
అందరికీ నమస్కారం.
మేడం నాకు ముందే పరిచయం ఉండింది, బట్ నేను అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. మరి మా ఇంటి దగ్గరికే వచ్చి ఒక సిస్టర్ ఇట్లా ట్రైనింగ్ ఉంది, నేర్చుకుంటా, ట్రైనింగ్ చెప్పడానికి వెళ్తారా అని అడిగినారు. సరేలేండి అనేసి నాకు వన్ అవర్ టైం ఉన్నింది అంతే చెప్పి వాళ్ళు. ఆ వన్ అవర్కే నేను రెడీ అయ్యి వచ్చేసినాను. ఇక్కడికి వచ్చి చూస్తే ఫస్ట్ టైం, నాకు ఎప్పుడూ బయటికి రాలే, ఫస్ట్ టైం వచ్చినా కానీ బాగా కోఆపరేట్ చేసినారు.
Thank you madam.
అందరూ పాపము నాకు బాగా సహకరించినారు. ఐసీ ఐసీఎఫ్ ఫౌండేషన్ ద్వారా వీళ్ళందరికీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో మిషన్.
ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చినారు మేడం?
ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ట్రైనింగ్ ఇచ్చినాము.
ఆ,
ఇరవై ఐదు మిషన్లు వచ్చినాయి.
మ్.
అందరూ బాగానే పాపం ట్రైనింగ్కి వచ్చినారు. కొన్ని రోజులు మిస్టేక్ అయ్యింది, అయినా అయినా అందరూ ఆల్మోస్ట్ ట్రైనింగ్ తీసుకున్నారు. అందరూ బాగానే నేర్చుకున్నారు.
మేడం, భవిష్యత్తులో వాళ్ళకి ఏవైనా సమస్యలు వస్తే ఆ మహిళా సోదరిమణులకి మీరు స్పందించి వాళ్ళకి సహాయం అందించక ముందుంటారా?
తప్పకుండా, తప్పకుండా. వాళ్ళకి ఏమైనా మళ్ళీ డౌట్ వచ్చినా కూడా నేను అది వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేస్తాను.
Okay, thank you madam.
అందరికీ నమస్కారము. నా చెర్లోపల్లి గ్రామము. నేను అంగన్వాడీ టీచరు. ఫస్ట్ మా గ్రామంలో ఐసీఎఫ్ ద్వారా అంబుజా మేడం గారు చెర్లోపల్లి గ్రామానికి ముందడుగు మా ఇంటి దగ్గరికి వచ్చినారు. వచ్చి మేడం ఇట్లా చేద్దాము అని ఒక మాట అడిగితే మేము అంతా కలిపి అందరినీ ఒక చోటికి కలిపి చేసి ఒక గ్రూప్ తయారు చేసి, అమ్మ మనకి అవకాశం ఉంది, అవకాశాలు వచ్చినాడు వదులుకోవద్దండి అని మేము కమిటీ వాళ్ళని అందరిని అడిగి రూమ్ ఏర్పాటు చేసుకొని ఆర్డిటి రూమ్ కూడా మాకు ఒక అవకాశంగా ఇచ్చినారు. ఆర్డిటి వాళ్ళు కూడా మేడం వాళ్ళు అంతా సారుల సహకారంతోనే పిల్లలందరికీ నేర్పించినాము. దీంట్లో అంతా బాగుపడతారని నా ఉద్దేశం. అది అది నిలుపుకుంటే అదే సార్. ఐసెఫ్ సంస్థ ద్వారా ఆ, అంబుజా మేడం మేడం గారు, చంద్ర సారు, కిషోర్ సారు, భాష సారు అందరి సహకారంతో టీం అంతా కలిపి ఈ అవకాశాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఇంకో బ్యాచ్ కూడా అయ్యేదని కూడా మా ఊర్లో సిద్ధంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మహేశ్వరి. అనంత మాది చెర్లోపల్లి గ్రామం, అనంతపురం డిస్టిక్, సెట్టూరు మండలం. మాకు ట్రైనింగ్ ఇచ్చిన కల్పన మేడం గారికి, అంబుజా మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతకుముందు మేము ఊరిని ఖాళీగా ఇంటర్ అయిపోయింది నాది, ఇంటర్ ఖాళీగా ఉన్నాను. మిషన్ నేర్పించినందుకు ఎంతో ఇప్పుడు అవకాశంగా ఉన్నది. ఐసీఎఫ్ ద్వారా మాకు ఈ అవకాశాన్ని కల్పించినారు. నే నిత్య జీవితంలో ఇంకా ఉపయోగపడుతుంది మాకు. ఊరినే ఇంటర్ చదువుకుంటూ ఇంట్లో ఉండేదాన్ని, కానీ ఈ అవకాశం ఇచ్చినందుకు మేడం వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంతో సంతోషంగా ఉన్నది ఈరోజు. నేను మేడం వా- కల్పన అక్క, మేడం వాళ్ళంతా ఈ- వీళ్ళందరూ కృషి చేసినందుకే మేము ఇంత ఇప్పటికీ ఎదుగుతున్నాము. ఇంకా నిత్య జీవితంలో కూడా ఉపయోగపడుతుంది మాకు.
నమస్కారం. నా పేరు త్రివేణి. మాది చెర్లోపల్లి గ్రామం, సెట్టూరు మండలం.
మాది మారుమూల ఉన్న గ్రామము. చాలామంది మహిళలు ఉపాధి లేక పనికి వెళ్తున్నారు. చదువుకొని కూడా నిరుద్యోగులై పెళ్ళైన మహిళలు చాలామంది ఖాళీగా ఉంటే, కుందుర్పిలో ఉండే అంబుజా మేడం ఐసీఎఫ్ అనే సంస్థ ద్వారా మా గ్రామానికి వచ్చి మా గ్రామానికి ఏదో మేలు చేయాలనుకుంటే అందుకోసం అంగన్వాడీ టీచర్ వన్నూరమ్మ గారు ఇద్దరు కలిసి కృషి చేయడం వల్ల ఇరవై ఐదు మంది మహిళలు ఒక టీమ్గా తయారయ్యి వాళ్ళు ఏదో ఇంట్లో ఉంటూ ఆర్థికంగా స్వతంత్రం పొందడానికి ఐసీఎఫ్ సంస్థ ద్వారా మిషన్లు తీసుకొని ప్రస్తుతం ఒక నెల నుంచి కల్పన అనే మేడంని ఉచితంగా వాళ్ళే అపాయింట్ చేసి వాళ్ళకు ఆర్థికంగా స్వతంత్రం రావడం కోసం కృషి చేస్తున్నారు. ఈ సంస్థ ద్వారా అందరూ కాకపోయినా ఎంతో ఇరవై ఐదు మందిలో అట్లీస్ట్ ఒక పదహైదు మంది అయినా వాళ్ళ ఆర్థిక స్వతంత్రంగా వాళ్ళు నిత్య జీవితంలో బతుకుతూ వాళ్ళ పిల్లలకు వాళ్ళు ధైర్యంగా వండుకుంటూ, ఒక ఇంట్లో మహిళ సంపాదిస్తే అది అందరికీ కాకపోయినా ఇంట్లో ప్రస్తుత ఖర్చులకైనా ఉపయోగపడు వాళ్ళకి ఆర్థిక స్వతంత్రం అనేది వస్తుంది. ఐసీఎఫ్ సంస్థ ఉద్దేశం బహుశా ఇదే అయి ఉండొచ్చు. అంటే మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ జీవితంలో ఇంకా ముందుకు ఎదగాలని, అలాగే వాళ్ళు టీరా బిజినెస్ లోన్స్ ద్వారా తక్కువ రుణ వడ్డీలకే వాళ్ళకు వడ్డీలు ఇస్తూ రుణాలు ఇస్తూ వాళ్ళు బిజినెస్ పెంచుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలని ప్రోత్సహిస్తున్నారు. ఈ సంస్థ చేస్తున్న ఈ పని చాలా గొప్పగా ఉంది. ఇది ఇలాగే ఇంకా ముందుకు కొనసాగుతూ వెళ్ళి మహిళలందరూ ఆర్థికంగా స్వతంత్రం పొంది వాళ్ళలో వాళ్ళే భర్త లేని మహిళలు ఇంకా తోడు లేని మహిళలు ముందుకు కొనసాగుతారు. మా జీవితాలు ఇంతేనా అనుకోకున్నట్లు ఇంకా ముందుకి వెళ్తూ కొనసాగుతారని అనుకుంటున్నాను. ఇది ఇంకా ఇలాగే సక్సెస్ చేయాలని అంబుజం మేడం గారిని ఇంకా తో తోటి వాళ్ళ టీం మెంబర్స్ని కోరుకుంటున్నాను. నమస్కారం.
ఐసీఎఫ్ సంస్థ నుంచి వచ్చిన మన మేనేజర్ చంద్రశేఖర్ గారికి అలాగే అంబుజ మేడంకి నా హృదయ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాది అనంతపురం జిల్లా సెట్టూరు మండలం చెర్లోపల్లి గ్రామం. అది ఎంతో మారుమూల ప్రాంతం అది సార్. ఇంతవరకు చాలా ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఉంటున్నాము. ఈ కుట్ట మిషన్లు ఉచితంగా సబ్సిడీ కింద ఇస్తారనే విషయం కూడా మాకు తెలీదు. ఒకసారి అంబుజా మేడం వచ్చి మాకు ఇది తెలియజేస్తే తెలియజేసింది. తెలియజేసిన వెంటనే నోర్నూరు అంగన్వాడీ టీచర్ కూడా మా ముందుండి ఎంతో సహకరించి ముందుకు నడిపించింది. ఇలా స్కూల్ కమిటీలను అడిగి అందరినీ అందరితో ఇరవై మందిని ఒక గ్రూప్ చేసి అందరూ ఒక కుటుంబంలాగా వన్ వన్ మంత్ అంతా కలిసి బాగా శిక్షణ పొందు తీసుకున్నాం సార్. తీసుకున్న తర్వాత అదే ఉచితంగా శిక్షణ ఇక్కడే మా కల్పన మేడం గారిని ట్రైనింగ్ టీచర్గా పెట్టి మాకు ఎన్నో అది ఎంతో ఎంతో కాకుండా అన్నీ కాకుండా కొంచెం కొంచెమైనా కానీ అన్నీ తెలియజేసింది సార్. అది ఈ అవకాశం ఇచ్చిన మరొక్కరందరికీ మీ యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
అది మైండ్ ఇది కుట్టిండేదైనా రెడీమేడ్
కుట్టినారా?
రెడీమేడ్ కుట్టలేదు.
కుట్టలేదు.
బాగా నేర్చుకున్నావా? బాగా నేర్పించిందా మేడం?
బాగా బాగా నేర్చుకున్నాం సార్. అదే.
మీరు కుట్టే వేసుకున్నారా?
అవును మేడం.
ఇక్కడే నేర్చుకున్న తర్వాతనే
ఇక్కడ కల్పన మేడం ట్రై ట్రై- ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మేమే కుట్టి నేనే సొంతంగా బ్లౌజ్ వేసుకున్నాను.
బాగుంది.
అంతకుముందు మీకు ఏమైనా కటింగ్ వచ్చా?
లేదు మేడం, లేదు మేడం.
మీకైతే కటింగ్ రాదు. మిషన్ టచ్ ఏమైనా ఉందా?
మిషన్ టచ్ అయితే ఉంది కానీ కటింగ్లు రావు, కుట్టడం రాదు. కల్పన మేడం నేర్పించింది కాబట్టి నేర్పించింది మేడం.
కల్పన బాగా నేర్పించిందా?
ఐసీఎఫ్ సంస్థ మాకు ఇచ్చిన అవకాశం బట్టి ధన్యవాదాలు మేడం.
Thank you మా. బాగా నేర్చుకున్నామా? ఏమేమి నేర్చుకున్నావు?
ఫ్రాకులు, డ్రెస్సులు, జాకెట్లు.
ముందు వస్తాడా?
లేదు.
ఎవరు నేర్పించినారు?
కల్పన మేడం.
అవకాశం ఎవరు ఇచ్చినారు?
Madam.
ICF.
ICICI bank.
Ambuja madam thanks.
Thanks.
Kalpana madam thanks.
I C F foundation మాకు చాలా అవకాశాన్ని కల్పించింది. నేర్పించిన కల్పన మేడం గారికి, నేర్పించిన కల్ అవకాశాన్ని కల్పించిన అంబుజా మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీ ఉద్దేశం?
బాగా నేర్చుకున్నారా?
నేర్చుకున్నా మేడం.
నేర్చుకున్నావా? చిన్న పిల్లని ఎత్తుకొని మీకు కష్టం కాలేదా?
కటింగ్ కష్టమే మేడం, అయినా నేర్చుకున్నా మేడం. కటింగు, కుట్టడం అంతా బాగా నేర్పించింది మేడం.
ఎవరు నేర్పించినారు?
కల్పన
అవకాశం ఎవరు తెచ్చినారు?
I C F.
ICF.
I C F foundation.
ఎవరు మీకు అవకాశం ఇచ్చింది?
I C F.
Foundation. I C F foundation.
చాలా అనుకోలేదు ఇంత అవకాశం ఉంటుందంటే. చాలా thanks madam.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, అడుగడుగున సమాజాన్ని ఆవరించెరా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.